ఎన్నికలప్పుడు మాత్రమే కాకుండా ఏ పండుగ వచ్చినా, ఏ పబ్బం వచ్చినా, ఏ సంబరం వచ్చినా కూడా మీ చేతి నుంచి మీ కార్యకర్తలకు, మీ అనుకున్నటువంటి వాళ్ళకి డబ్బులు పంచుతూనే ఉంటారు కదా.
అవును,
కేవలం ఒక్క ఎలక్షన్కి వాళ్ళు పంచారనో మీరు పంచనివ్వలేదనో ఓటర్లు అట్లా ఆలోచిస్తారంటారా?
మొత్తం 2 లక్షల ఓటర్స్ ఒక నియోజకవర్గంలో పోల్ అయ్యేటి దాదాపు 1,60,000 70,000 అవుతుంది. లక్ష మంది, లక్ష మంది, 1,20,000 మంది డబ్బులకు సంబంధం లేదు. ఒక 30 నుంచి 40 వేల మంది డబ్బు ముట్టుకుంటారు, అందరు ముట్టుకోరు కదా. 30 నుంచి 40 వేల మంది ఆ ఎన్నికలకు 1000, 2000, 3000 ఎవరైతే ఇస్తారో ముట్టుకుంటారు వాళ్ళు, అంతే. మిగతా 1,15,000 20,000 మంది ఎవరైతే ఉంటారో ఇందులో ఓట్స్ డివైడ్ అవుతాయి. దాంట్లో పథకాల పరంగా వేసే పథకాలు ఇస్తున్నోనికి కొన్ని ఓట్లు, ఇస్తున్నోనికి కొన్ని ఓట్లు, ఏది మిగతా ఓట్లలో. నాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే పథకాలకు సంబంధం లేదు. మూడు క్యాస్ట్లలో హిందువులు కానీ, ముస్లిం కానీ, క్రైస్తవులు కానీ. జగ్గారెడ్డికి ఉన్నటువంటి సపరేట్ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, నేను ఎప్పుడు సంగారెడ్డి పోయినా లేదా పండుగల్లో అనేది సహజంగా నేను చేసే పండుగల్లో ఏర్పాట్లన్నీ కూడా రాజకీయ కోణంలో చూడను. నేను దసరా చేసిన, సీతారామ కళ్యాణ కార్యక్రమం చేసిన రామ్నగర్లో, లేదా వినాయక చవితి నిమజ్జనం ఏర్పాట్లు చూసినా, ఒక బతుకమ్మల పండుగ చేసినా, ఒక బోనాల పండుగ ఏర్పాట్లు చూసినా, ఎటు చూసినా కూడా నేను చేసే ఈ యొక్క పండుగల ఏర్పాట్లకు సంబంధించిన కోట్ల రూపాయలకు సంబంధించిన ఇది ఎన్నికలకు లింక్ చేయప్పుడు. ఇప్పుడు దసరా ఫెస్టివల్ దాదాపు ఒక 3 కోట్లు ఏర్పాటు, 3 crores పెడతాను నేను ఏర్పాట్లకు. ఆ దసరా ఉత్సవాలు, బతుకమ్మలు ప్లస్ దసరా ఏర్పాట్లు 3 కోట్లు ఖర్చు పెడతా. కానీ దసరా డ్యాన్స్ రోజు ఎప్పుడు కూడా ఓటు అడగా, ఎప్పుడు కూడా అడగలే, నేను అడగలే.
అవును,
ఏదో నేను 3 కోట్లు ఖర్చు పెడుతున్నా, నన్ను మీరు ఎమ్మెల్యేగా నిలబడ్డా ఓటేయండి నా జీవితాన్ని అడగలే.
ఎగ్జాక్ట్లీ, ఒప్పుకుంటాను నేను అది.
ఓకే, నువ్వు క్యాలిక్యులేట్ చేయి ఒకసారి. దసరాకు 3 కోట్లు, 5 ఏళ్ళలో 5 సార్లు దసరాలు వస్తాయి కదా, ప్రతి దసరా 3 కోట్లు అని ఎంత అవుతుంది ఇప్పుడు?
15 కోట్లు.
15 కోట్లు. ఓకే, 15 కోట్లు మనిషికి 3,000 ఇచ్చిన ఓ 50,000 మందికి ఎంత అవుతుంది? లెక్క చేయగలుగుతా మొత్తం అంతే కదా.
అంతే, 1,50,00,000.
15 కోట్లు అంటే 1 లక్ష మందికి పంచవచ్చు కదా.
అవును
అంటే నేను 5 దసరాలకు పెట్టే 15 కోట్ల రూపాయలు 5 ఏళ్ళకు ఒకసారి 2,000 3,000 ఇస్తే కొందరు ఓట్లు వేసేటోళ్ళు ఉన్నారు కదా.
అవును,
నేను అందరు అంటలేను, 30-40 వేల మంది అయితే వేస్తారు కదా.
వేస్తారు.
కానీ జగ్గారెడ్డి ఎప్పుడు ఆ రకంగా ఎదగలే. ఒక కాలేజు యువజన నాయకుడిగా వచ్చినప్పుడు రూపాయి లేకుండానే వచ్చిన నేను 84, 83, 84, 85 అని చూస్తున్నా కదా. ఏదో మనము ఛాయ్ ఖర్చులు మన దగ్గర ఉంటే చాలు, ప్రజా ఇష్యూస్ మీద పోరాడితే గుర్తింపు వచ్చే రోజులు అవన్నీ. డబ్బుల సంబంధం లేదు ఇక. తర్వాత 2000 నేను కౌన్సిలర్ చేసిన, మున్సిపల్ చైర్మన్గా చేసిన. నేను మున్సిపల్ కౌన్సిలర్గా చేసి నిలబడ్డప్పుడు నామినేషన్ పైసలు కూడా మా వాళ్ళు ఎవరో పెద్ద మనిషి దానికి ఎంత అప్పుడు ఎంత 100 రూపాయలు. అసలు 100 రూపాయలు కూడా 2 రోజులే అయ్యి. 100 రూపాయలు వాళ్ళే నామినేషన్, వాళ్ళే ఇంటింటికి పోయారు, దండాలు పెట్టారు. జగ్గారెడ్డి మంచోడు మంచోడు అని కౌన్సిలర్ గెలిపించారు. చైర్మన్ కూడా అంతే, మున్సిపల్ చైర్మన్ కూడా ఏ మంచోడు, పబ్లిక్ విషయంలో కొట్లాడతాడు కొట్లాడతాడు, ఓ 50 మంది పిల్లలు వేసుకుంటాడు, అయ్యో అదంటాడు ఇదంటాడు, గెలిపిస్తాము అని పిల్లగాడు గెలిపిస్తాము. ఇది ఆ రోజులు ఇంతే. ఆ రోజులలో ఏదో పెద్ద ఇది ఈ వ్యవస్థ లేదు ఆ రోజులల్లో.
అవును.
2004 కూడా అంతే. నామినేషన్ అయ్యాకనే నేను ప్రచారం కూడా పోలే 2004లో. ఏంది జగ్గారెడ్డి మంచోడు, పబ్లిక్లో కొట్లాడతాడు, పనులు చేస్తాడు, పనులు చేస్తాడు, పనులు చేస్తాడు, పనులు చేస్తాడు. అలాంటి యొక్క వ్యవస్థని, అలాంటి ప్రజలు చూసిన నేను. డబ్బులకు సంబంధం లేని ప్రజానాయకుడు, ఉద్యమాల ద్వారా ఎదిగిన నాయకుడే జగ్గారెడ్డి. డబ్బులు జనాలకు మంచి ఎదిగిన లీడర్ జగ్గారెడ్డి కాదు. నాకు అదే అలవాటు ఉంది ఇప్పటికీ.